నీవెక్కడి నుండి వచ్చితివి? నాతో మాట్లాడవా? నిన్ను విడిపించుటకు సిలువ వేయుటకు నాకు అధికారం కలదని నువ్వు ఎరుగువా?
ఆ సర్వేశ్వరుని ఉంటే తప్ప. అందుచేత నా మీద నీకు ఏ అధికారము?
ఎవరక్కడ?
చిత్తం ప్రభు,
వారిని ప్రవేశపెట్టుము.
చిత్తం.
ప్రజలారా, ఇతనికి నిర్హేతముగా సిలువేయుటకు నాకు మనస్కరించట్లేదు. ఎన్ని తిరులు విచారించినను మరణములకు తగిన నేరం ఇతడు చేయలేదని రూఢియగుచున్నది. మరికొంత సమయం ఇత్తును, ఆలోచించుకొనుడి.
మహాసేనారా,
మహాజనులారా, రాజప్రతినిధి గారి తీరు ఊహించరాని తీరుగా ఉన్నది. ప్రజాభిష్టి నాభిష్టమనుచున్నాడు, కానీ ఆయన ఇష్టము యేసును విడిపించుట. ప్రతి మాటలోనూ పక్షపాతము, భావార్జితము. ఇతడి యందు ఏ దోషుడు కనిపించలేదని బరబ్బాను రప్పించి యుక్తిగా భక్తిగా యుక్తిగా విరికించుచున్నాడు. అయినను మించిపోయినదేమీ లేదు. ఇటువంటి ప్రభువులు వెయ్యి మందినైనను ప్రజావాహిని అరికట్టలేరు. మన యూదయ వంచిన పట్టుదల ప్రజ్ఞా విశేషములను ఇతనికి ఇంకా అర్థమైనట్లేదు. మీరందరూ ఏకగ్రంగా ఉండి సిలువ వేయడు సిలువ వేయడని దశ దిశలుగా మారుమోగినట్లు ఏకగ్రీవంగా ఇతడు చెప్పు మాటలు రవ్వంతని విచారమైనను గగ్గోలు చేయుడి. అనంతర వ్యవహారము నేను చూచుకొనదను.
ఇది యూదా జాతికి జటిల సమస్య. వీరి చేతిలో మన భవిష్యత్తు ఇమిడి ఉన్నది. మతద్రోహి అని ఇతన్ని బ్రతకనిచ్చినా మనకు మనుగడ శూన్యము. రెండు, ఉక్కొమ్ముడిగా వెలిగట్టి చాటెదము. ఈ దైవద్రోహిని సిలువ అయినందాకు విస్మరించేది లేదు.
అయ్యలారా, యేసు మన జాతికి మతమునకు విరుద్ధముగా ఏమీ చేయలేదు. కొంచెము లోతుగా ఆలోచించుడి.
ఎవడా గుంపులో గుసగుసలు? ప్రజలారా, ఇతని బూటకపు బోధ నాటకముల చూచితిరా? ఎవరి మాటలు నమ్మకుండా అర్థమైనట్లుగా ఉన్నది. మన ఏదో మత ప్రతిష్టలు కాపాడును. మల్కోస్, అటు రమ్ము,
ఏమైనా భోజనం.
వెళ్ళు. అవసరమైతే పైకము వెదజల్లు. చెప్తాం ప్రభు. ప్రజలారా,
ప్రజలారా, అబ్రహాము అంటే అనన్య భక్తులు, మోషే యెహోషువల వంటి మహానాయకులు, మెస్సియా యిర్మీయాల వంటి ఋషిసత్వములు, శాంసన్ గిలియల వంటి సర్వశాసనలు పుట్టిన పెరిగిన మన వంశములను ఈ జాతి ద్రోహి వలన నేడు అధోగతి పట్టవలసిందేనా? ఇప్పుడు మీరు మౌనము దాల్చినను మేము మాత్రము జాతి పతన వ్యవస్థకు చూడలేము, చూచుచూ ఓడుకుండలేము. జై యూదయ జాతికి. సంతోషము.
సంతోషం ఎందులకో?
ప్రభువులు త్వరగా వచ్చినందుకు.
మంచిది, ఆలోచించుకుంటురా. ఇప్పుడు యేసుని ఏమి చేయమనిదురు?
సిలువేడు, సిలువేడు.
ఎందుకు?
రాజద్రోహి మతద్రోహి అయినందుకు. ఇంతకు సిలువు వేటకు నీకు బాధగాను ఉన్నదా? అవును, గలిలయ రక్తములో జలకమాడినప్పుడు ఎంతటి దయారదేశము! గలిలయ రక్తములో జలకమాడినప్పుడు ఎక్కడికి పోయినది నీ జాలి?
రాజకీయ రహస్యములు యాజకుల యొక్క గమ్య గోచరములు.
అంత వాజములు కాము. మామా, ఇది చూచుచుండా వీరికి ఇతనికి ఏదో రహస్యము ఉమ్మడిగా ఉన్నది. ఆ
ఆచార్య,
కాకున్నా ఇతనిని మా నుండి విడదీసి విచారించును. విచారించుతురేలా?
విలువైన న్యాయాన్ని వెలికి తీయాలని.
ఇందరు ప్రజలు ఏకోముఖంగా సిలువ వేడు సిలువ వేడని పలుకులను తొలగదోసి ఈ రాజద్రోహిని, ఈ ఘోర విప్లవకారుణ్ణి వెనక వేసుకొని వచ్చు. ఈ న్యాయం ఏ పాటిది? ఇది ఏనా యూదా జాతికి యూదా జాతి గురులమైన మాతో వైరము కాదు, మాతో వైరం కాదు, ప్రమాదభరితమని.
మతాధిపతులారా, త్వరపడి మాట్లాడుకుడి. ఏది న్యాయస్థానము?
కాదని మేమనలేదు, న్యాయము జరగలేదన్నదే మా రోదన. ఎప్పటికే చేజర చక్రవర్తిపై నీపై సదాభిప్రాయం లేదు. తాను రాజని లేచిన పదివాడు చేజరకు విరోధే, కానీ ఇప్పుడు ఈడు నీకు మిత్రుడైనాడు.
మత పెద్దలారా, ఏమిటి మీరు అన్నది? మరలా చెబుతున్నాను, ఏది న్యాయస్థానము? వాద ప్రతిపాదముల వాంఛనీయము, శనిక్రోధించుట గ్రహ్యము.
ఏది ఏమైనానో ఇతన్ని విడుదల చేసిదిరా, మేమే స్వయంగా సేజర్ చక్రవర్తికి వెళ్ళి న్యాయము పొందగలము. గ్రహించుకొనము. చక్రవర్తితో విరోధమే కోరేదవా, లేక ఈ బెకారితో స్నేహమే కోరేదవా?
ఇప్పుడు ఏమి గచ్చిత్రము? ఇతని కఠినంగా శిక్షించిన అవమానపరిచితను. అంతటైనా ఈ మూర్ఖులు తృప్తి నుండి వదిలిదురేమో. ఓయి, ఇతనిని కొనిపోయి కఠినంగా శిక్షించి తీసుకొని రండు.
అయ్.
పోండి మీరు కూడా. అయ్యో, ఇతనికి మరణశిక్ష విధించకు నాకు మనస్కరించుకున్నది. నా కీర్తి తారుమారుగాదే. కీర్తి తారుమారు. ఇప్పటికే సీజర్ చక్రవర్తికి నాపై సదాభిప్రాయం లేదు. ఈ యోధా మత గురువులు ఎంతకైనా తెగించువారు. వారి అభిష్టములకు వ్యతిరేకంగా తీర్పునిచ్చిన నాపై అబద్ధపు కల్పన సృష్టించగలరు. నా ఈ పదవికే ముప్పు తెచ్చి పెట్టగలరు.
ఆ నీతిమంతుని జోలికి పోవద్దు. ఈ ప్రభువు అతన్ని గురించి స్వప్నములో మిక్కిలి బాధపడుతుంది.
క్లాడియా, నిజము కావచ్చు, కానీ పరిస్థితుల ప్రభావబంధకములు నన్ను కట్టివేయుచున్నది. ఒకని కొరకు, అందులోనూ ఎన్నికలేని వాని కొరకు ఇంతటి ప్రజానీకమును, ప్రజానాయకులను, సంపన్నులను వ్యతిరేకమనుకోవటం మన శ్రేయమా? ఏమాత్రమూ కాదు.
అదిగో అతన్ని శిక్షించి తీసుకొని వస్తున్నారు. ఈ పట్టునైనా వీరి కఠిన శుద్ధి మారినా అందరికీ శాంతి లభించును. ఏయ్.